Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతి నిత్యము మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి ఈ దిన వాక్యాన్ని చదువుకుందాం. మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి 47వ కీర్తన 3వ వచనాన్ని చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, మరి అంతేకాకుండా వారి గాయములను కట్టువాడు. చాలామంది వారి పరిస్థితుల వల్ల చెదిరిపోయిన వారిగా కనబడతా ఉన్నారు. ఎంతోమంది రోగాల ద్వారా చెడిపోయిన వారిగా కనపడతా ఉన్నారు. వ్యాధుల వల్ల మరి చెదిరిన వారిగా కనబడతా ఉన్నారు. అన్నిటికీ మించి కుటుంబాలు ఈ దినాల్లో ఎలా ఉన్నాయంటే, పాపం కొరకు పరుగులెత్తుతూ వారి కుటుంబాలను, వారి పరిస్థితులను, వారికి ఉన్న సుఖభోగాలన్నిటిని చేర్పివేసుకొని కుటుంబాలను పతనం చేసుకొని నాశనానికి వెళ్ళిపోయే వారిగా మనుషులు కనబడతా ఉన్నారండి. అయితే అలాంటి వారిని బాగు చేసేవాడే మనం నమ్ముకుంటున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. మరి ఎవరైనా మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మరి అట్టి వారందరిని బాగు చేసేవాడు మన దేవుడంట. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మాకు చాలామంది ఫోన్స్ చేస్తూ ఉన్నారండి. దేని కొరకంటే, అయ్యా మా కుటుంబం పాడైపోయింది, నా భార్య ఒక చోట, నేను ఒక చోట, నా బిడ్డలు ఒక చోట ఉంటున్నాం, మా కొరకు ప్రార్థించమని ఎంతోమంది చెదిరిపోయిన వారు, కుటుంబాలు చెదిరిపోయి నెమ్మది లేని స్థితిలో, ఆరోగ్యం లేని స్థితిలో, బలహీనమైన స్థితిలో, ఆఖరికి వారికి వారు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఎంతోమంది దేవుని సహాయాన్ని కోరుతున్నారండి. నిజమే, ఎంత భయంకరమైన దినాల్లో మనం ఉన్నాము. అందుకని చెదిరిపోతున్న నీ కుటుంబాన్ని, నెమ్మది లేని నీ బ్రతుకును ఆయన బాగు చేస్తాడంట. అంతేకాకుండా అట్టి గాయాలేమైనా ఉన్నాయా నీ భార్య విషయంలో, నీ భర్త విషయంలో, నీ కుటుంబం విషయంలో? ఒకవేళ నువ్వు మర్చిపోలేని పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? అలాంటివి ఆయన గాయాలు వలె కడతాడంటండి. అందుకని అట్లాంటి దేవుడిని, అలాంటి దేవుణ్ణి మనం నమ్ముకొని ఆయన సన్నిధిలో గనక మన ప్రార్థన అవసరత లేదా మన అక్కర, మన కొరత ఆయన సన్నిధిలో ఆయనకు చెప్పుకున్నప్పుడు ఆయన చెదిరిపోయిన వారిని కట్టేవాడిగా, మరి గాయాలు చేయబడిన వారిని బాగు చేసేవాడిగా ఉన్నాడండి. అలాంటి దేవుని దగ్గరికి మీరందరూ కూడా వచ్చి ఇంకా మీ ప్రార్థన మరి కొరతలన్నీ తీర్చుకొని దేవుని ద్వారా మీ కుటుంబాలు మీరు కట్టబడాలని ప్రభు పేరట కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆమేన్.